బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై. దేవుడు ఏం చెప్పాడో, తండ్రి నన్ను భూలోకానికి ఎందుకు పంపించాడో ఆ పని నేను నెరవేరిస్తే నాకు అన్నం తిన్నంత పని అయిపోయింది. కొన్నిసార్లు మనం కూడా ఈ మాట అంటూ ఉంటాం. ఏదైనా మన హృదయ కోరిక తీర్చబడి సంతోషం మనకు కలిగినప్పుడు భోంచేద్దువు కానీ రాని ఎవరైనా పిలిస్తే మన నోట నుండి కూడా ఈ మాటే వస్తుంది. ఈ సంతోషకరమైన వార్త, నా కుమారుడు లేక నా కుమార్తె, నా భర్త, నా భార్య, నా తల్లి, నా తండ్రి మరణంలో నుండి తప్పించబడ్డారు, బ్రతికించబడ్డారు కనుక ఈ వార్త అన్నం తిన్నంత సంతోషాన్ని నాకు ఇచ్చింది. తప్పిపోయిన నా కుమారుడు తిరిగి ఇల్లు చేరాడు, తప్పిపోయిన నా కుమార్తె ఇల్లు చేరింది కాబట్టి ఇక అన్నం తిన్నంతగా నా కడుపు నిండిపోయింది అని అంటూ ఉంటాం. అయితే ఇహలోక సంబంధమైన వాటి విషయంలో మనం ఇలాగ అంటూ ఉంటే సర్వాధికారికి ఆకలి ఎట్లా తీరిందంట? సమరయ స్త్రీ దాహానికి నీళ్ళు ఇవ్వమని అడిగినటువంటి వ్యక్తి ఎవరో నువ్వు గ్రహిస్తే ఆయన్నే నువ్వు నీళ్ళు అడుగుతావమ్మా. ఈయన ఇచ్చిన నీళ్లు తాగితే అసలు దప్పికి రాదా? అలాగైతే నేను ఈ బావి నీళ్ళకు వచ్చినప్పుడంతా వాళ్ళు వీళ్ళు నా మీద రాళ్ళు వేయడం, సూటిపోటు మాటలు అనడం, హేళన చేయడం, ఎగతాళి చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారే. ఈ బావి దగ్గరికి నేను రాకుండా, ఎప్పటికీ నీళ్లకు రాకుండా నా ఇంట్లోనే నేను ఉండేటట్టుగా ఆ జీవజలం నాకు ఇయ్యయ్యా అని దేవుణ్ణి ఆమె అడిగినప్పుడు అప్పుడు దేవుడు, ఇస్తానమ్మా, నీ భర్తను తీసుకొని వస్తే నీకు ఆ జీవజలం ఇచ్చేస్తానని దేవుడు మాట్లాడినప్పుడు ఆమె యథార్థంగా, అయ్యా నాకు భర్త లేడని చెప్తుంది. అప్పుడు దేవుడు ఆమెతో సత్యమే చెప్పింది, 5 మంది పెనిమిట్లు ఉండిరి నీకు, ఇప్పుడున్నవాడు ఆరో వాడు, సత్యమే చెప్పితివి అనేసరికి వెంటనే ఆమె కుండను అక్కడే పడేసి పరిగెత్తుకొని ఊర్లోకి వెళ్ళిందంట. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాణ్ణి చూద్దురుగాని రండి, ఇతడు మెస్సయ్య కాడా అని సాక్ష్యం పలుక్కుంటూ ఆమె పరిగెత్తినట్టు వ్రాయబడింది. అంటే ఇరుగు పొరుగు వారికి, బంధువులకు, రక్త సంబంధికులకు, స్నేహితులకు ఎవరికి నా పాపాలు, దోషాలు, అపరాధాలు, నేను 5 మంది భర్తలను మార్చిన సంగతి, ఇప్పుడున్నవాడు ఆరో వాడు కూడా ఎవరు అన్న సంగతి ఎవరికి తెలియదు, ఇంత రహస్యంగా నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను అని తన హృదయంలో అనుకుంది. కానీ దేవుడు ఆమె ఆది నుండి ఇప్పటి వరకు ఏమేం చేసిందో అవన్నీ విషయాలు చెప్పేసేసరికి వెంటనే పాపాలన్నీ ఒప్పుకున్నది, పశ్చాత్తాపడింది. ఈయన నిశ్చయముగా మెస్సయ్య అని ఆమె ఒప్పుకొని ఇక మీదట దైవ చిత్తాన్నే చేయాలని ఆమె డిసైడ్ అయిపోయింది. ప్రియులారా, నా తండ్రి చిత్తము నెరవేర్చుటయే నాకు ఆహారమై ఉన్నది అని దేవుడు అంటా ఉంటే ఈమె కూడా ఆ రూట్లోనికే వచ్చేసింది. వారు వెండి ఇచ్చినా, బంగారం ఇచ్చినా, అమౌంట్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా నా మనసులో సంతోషం, సమాధానం, నెమ్మది లేదే. ఈయన ఈ మాట ఒక్క మాట నాతో మాట్లాడేసరికి, నా పాపాలన్నీ ఒప్పుకునేసరికి నా హృదయంలో ఎంత నెమ్మది వచ్చేసింది. కాబట్టి ఈయన కలిగి పరలోక రాజ్యం చేరేంత వరకు ఈ లక్ష్యమే నేను కలిగి ఉంటానని ఆమె తీర్మానం చేసింది. ప్రియులారా, మన సంతోషం కూడా ప్రార్థన చేసుకుంటే నీ ఆత్మ సంతోషంతో పొంగిపోవాలి. వాక్యం చదువుకుంటే నీ ఆత్మ పొంగిపోవాలి. వాక్యం వింటా ఉంటే నీ ఆకలి తీరిపోతూ ఉండాలి. దేవుని మందిరానికి వస్తే నీ ఆత్మ తృప్తితో ఉండాలి. దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికితే కొరత తీరిపోవాలి. దేవునికి అర్పణిచ్చినప్పుడు రెండంతల ఆశీర్వాదం నేను పొందబోతున్నానన్న ఆనందముతో పొంగిపోవాలి. ఆ లక్ష్యమును కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అది భర్తకు తెలియదు, భార్యకు తెలియదు, తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, కుమారునికి తెలియదు, కుమార్తెకు తెలియదు. అది నీకు మాత్రమే ఆనందం అర్థమైంది. నువ్వేం చేస్తావో దాన్ని బట్టే నీ ఆత్మ ఉప్పొంగుతూ ఉంటుంది. ఇది ఎవరితో పంచుకుంటే కూడా సరిపోయేది కాదు ప్రియులారా. ఆత్మలో కలిగేటువంటి ఆనందం, ఆ లక్ష్యాన్ని మనం అనుకున్నది నెరవేర్చినప్పుడు కలిగేటువంటి ఆనందం. కీర్తనలు 48వ వచనం.
నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. మన జీవితాల్లో కూడా దేవా నీ చిత్తము నా జీవితంలో నెరవేరునుగాక అని పలికే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తుడైన పౌలు ఏమన్నాడు? నా పరుగంతా దేవుని కొరకే, ప్రార్థన కొరకే, సేవ కొరకే, సువార్త ప్రకటించుటకే నా పరుగు నేను కడముట్టించి తిని. రేపు ఉంటానో లేదో తెలియదు, ఈరోజు ఉన్నాను కదా, దేవుని కొరకు మంచి తీర్మానం చేసుకోవాలి, లక్ష్యం కలిగి బ్రతకాలి. దేవుని సన్నిధానంలో చేరిన మనం అందరం కూడా అలాగు గురి కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎన్నో పరిస్థితులు మాకు వచ్చిన నా తండ్రి మరణ పడకలో నుండి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు మీరే, సజీవులుగా నిలబెట్టిన దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన్ని చూడలేక ఎంతోమంది రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు తండ్రి మరణించి మట్టికి మన్నైపోయారయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నానయ్యా. ఇక మీదట మీ బిడ్డలందరూ మీ సొత్తై బ్రతుకుదురుగాక. ఇక మీదట మీ బిడ్డలందరూ మీ సొత్తై బ్రతుకుదురుగాక. మీ మాట నెరవేర్చి బిడ్డలుగా జీవించుదురుగాక. మీ మాట ప్రకారం బ్రతికి మీ నుండి రెట్టింపు దీవెనలు ఆశీర్వాదములు పొందుదురుగాక. ప్రతి మీ బిడ్డలు నీతిమంతులై నానాటికి మీ బిడ్డలు అభివృద్ధి పొంది నాయన వారి జీవితాలు ఆత్మీయంగా స్థిరపరచబడి ఆత్మీయంగా వారు తేజరిల్లుదురుగాక. మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. ప్రతి విధమైన రోగములన్నీ తొలగిపోవునుగాక. ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. అన్ని విషయంలో అపవాదికి అనంత నాశనం కలుగు చేసి మీకు మీ నామానికి మహిమ తెచ్చుకునమని, మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.